Thirty three. From a wooden cube of edge fourteen centimeters, a right circular cone of maximum volume is carved out of if the volume of the removed portion. అమ్మ ఇక్కడ రిమూవ్డ్ అన్నాడు. యాక్చువల్ క్వశ్చన్ మొత్తం సాల్వ్ చేసి అర్థమవుతుంది ఏంటంటే రిమూవ్డ్ కాదు, రిమైనింగ్ అని ఉండాలమ్మా, రిమైనింగ్ అని ఉండాలమ్మా. అది క్వశ్చన్లో రాంగ్ ఇచ్చారమ్మా, రిమైనింగ్ పోర్షన్. ఎందుకంటే రిమూవ్డ్ పోర్షన్ ఆఫ్ ప్రకారం తీసుకుంటే అసలు ఆప్షన్లో లేదు, అది అది రిమైనింగ్ కాదు, రిమూవ్ సారీ రిమూవ్డ్ కాదు, రిమైనింగ్ అని తీసుకోవాలి. So volume of the remaining of the cube is V, then find the three into V అని అడుగుతున్నాడు. పద్నాలుగు సెంటీమీటర్ అంచు కలిగిన ఒక కొయ్య ఘనము, ఒక క్యూబ్ ఉందంట. దాన్ని ఒక గరిష్ట ఘన పరిమాణము కలిగిన ఒక లంబ వృత్తీయ శంకువును చెక్కారు. చెక్కిన తర్వాత ఘనము నుండి తొలగించిన తరువాత తొలగించిన తర్వాత మిగిలిన భాగము అనేది ఉండాలి. సో ఇక్కడ తొలగించిన తరువాత మిగిలిన భాగము యొక్క ఘన పరిమాణము వి అయితే త్రీ ఇంటూ వి ఎంత అని అడుగుతున్నాడు. అమ్మా ఒక గణము ఉంది, గణానికి క్యూబ్, గణానికి all the sides are equal, అవునా? అంటే ఇక్కడ నాకు దాని వాల్యూమ్ సారీ వుడెన్ క్యూబ్ యొక్క ఎడ్జ్ ఎంత ఉందంట, ఫోర్ సెంటీమీటర్, అంటే సైడ్ పద్నాలుగు, అంటే అన్ని సైడ్స్ ఎత్తు లెంత్ బ్రెత్ హైట్ మొత్తం కలిసి ఫోర్టీన్ ఉంటుందని అర్థం. అయితే దాంట్లో నుంచి వాడు ఏం చేస్తాడు, మాక్సిమం వాల్యూమ్ ఉన్నటువంటి ఒక క్యూ కోన్ తీసేస్తాడు. సో మాక్సిమం వాల్యూమ్ ఉన్నటువంటి కోన్ తీసివేయాలి. సో ఇలా ఒక కోన్ ఉందంట. సో ఈ కోన్ మనం బయటికి లాగాలి. అండ్ గుర్తుపెట్టుకో, ఇక్కడ ఈ కోన్ యొక్క height and edge of the cube రెండు ఒకటే. సో దాని హైట్ ఎంత, పద్నాలుగు. రేడియస్ తీసుకుంటే కనుక దాంట్లో సగం ఉంటుంది కాబట్టి ఫోర్టీన్లో సగం ఎంత, సెవెన్ అనేది తీసుకుంటాం. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి, ఆ క్యూబ్ వాల్యూమ్లో నుంచి కోన్ యొక్క వాల్యూమ్ని బయటకు తీసేసి ఆ రిమైనింగ్ పోర్షన్ ఏదైతే ఉందో అది మనకి వి. ఇక్కడ క్వశ్చన్లో మనకి తప్పించడమా, ఆ రిమైనింగ్ అని ఉండాలి. ఆ రిమైనింగ్ వి అయితే దాన్ని త్రీతో మల్టిప్లై చేస్తే మనకు కావాల్సిన answer volume of the cube minus volume of the cone. ఆ టోటల్ ఏదైతే తీసేసామో రిమైనింగ్ని త్రీతో మల్టిప్లై చేస్తే మనకు కావాల్సినటువంటి ఆన్సర్ వచ్చేస్తుందమ్మా. వాల్యూమ్ ఆఫ్ the cube ఏంటి, A cube minus volume of the cone. మనకి కోన్ యొక్క వాల్యూమ్ ఎంత, one third pi r square h అనేది మనకి వాల్యూమ్ ఆఫ్ the cone అవుతుందమ్మా. ఇక్కడ ఏ అంటే సైడ్ అనమాట, ఎంత fourteen, fourteen cube minus one third pi అంటే ఎంతమ్మా, twenty two by seven into r అంటే ఏంటి ఇక్కడ సెవెన్ అనమాట, seven square, seven into seven అని అర్థం. హెచ్ ఎంతమ్మా, హైట్ ఫోర్టీన్. సో దీన్ని దేంతో మల్టిప్లై చేయాలి మనం, త్రీ ఇంటూ వి అన్నాడు కాబట్టి ఫైనల్గా త్రీతో మల్టిప్లై చేస్తే మనకు కావాల్సిన ఆన్సర్ వస్తుంది. అమ్మా ఇక్కడ ఉన్నటువంటి ఫోర్టీన్ క్యూబ్లో నుంచి ఇక్కడ ఉన్నటువంటి ఫోర్టీన్లో మనం తీసుకుంటే ఫోర్టీన్ ఒకటి వచ్చిందమ్మా. ఇక్కడ మనం ట్వంటీ టూని లెవెన్ ఇంటూ టూగా రాసుకోవచ్చు. మొత్తం క్యాన్సిలేషన్ చేస్తే రేపు సాయంత్రం అయితే, అందుకని ఇలా చేస్తున్నాను అమ్మా. ఇక్కడ ఉన్నటువంటి సెవెన్ టూస్ ఫోర్టీన్ తీయచ్చు బయటికి, అంటే త్రీ ఇంటూ అక్కడ మనకి ఫోర్టీన్ క్యూబ్ నుంచి ఫోర్టీన్ స్క్వేర్ బయటికి లాగు, ఎందుకంటే రెండింటిలో కామన్గా అదే ఉంది. సో ఫోర్టీన్ క్యూబ్ నుంచి ఫోర్టీన్ స్క్వేర్ తీసేస్తే ఇక్కడ ఫోర్టీన్ మిగులుతుంది, మైనస్ ఇక్కడ టూ సెవెన్ పోయింది. సో టూ సెవెన్ ఫోర్టీన్, ఇక్కడ ఫోర్టీన్ పోయింది, అండ్ ఇక్కడ సెవెన్ మిగిలింది. అమ్మా ఈ సెవెన్ ఈ సెవెన్ మనం క్యాన్సిల్ చేసేయచ్చు, అంటే ఇక్కడ నాకు లెవెన్ బై త్రీ ఒకటే మిగులుతుందమ్మా. So eleven by three, so fourteen three is forty two minus eleven that is equal to thirty one by three వస్తుంది బ్రాకెట్ వాల్యూ. అంటే మనకి త్రీ ఇంటూ ఫోర్టీన్ స్క్వేర్ ఎంత, one ninety six into thirty one by three మనకు ఆన్సర్ అవ్వాలి. ఇక్కడ త్రీ త్రీ క్యాన్సిల్ చేసుకుంటే నాకు one ninety six into thirty one మనకు ఆన్సర్ రావాలి. అమ్మ వన్ ఇంటూ సిక్స్ ఎంత, సిక్స్, అంటే యూనిట్ డిజిట్ సిక్స్గా ఉండాలి. ఇక్కడ ఉన్న వాటిలో యూనిట్ డిజిట్ సిక్స్ ఉన్నటువంటి ఆప్షన్స్ మన దగ్గర కేవలం ఇది ఒక్క చోటే ఉంది. కాబట్టి ఆన్సర్ ఏంటి మా fourth option for the problem number thirty three. నీకు కావాలంటే ఓపిక ఉంటే కనుక మొత్తాన్ని మల్టిప్లై చేసుకో. One ninety six into thirty one వేస్తే మనకు కావాల్సింది సిక్స్ జీరో సెవెన్ సిక్స్ వస్తుంది మనకి. ఓకే.